హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to Voice of Vivek. సృష్టిలో అనేక రకాలైన జీవరాశులు ఉంటే ఒక్క మనిషికి మాత్రమే జ్ఞానాన్ని, విచక్షణ జ్ఞానాన్ని దేవుడు మెదడు రూపంలో నిక్షిప్తమై పెట్టాడు. అది మనుషులందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ మనిషి అనేవాడు తన విచక్షణ జ్ఞానాన్ని రోజులో ఒకసారి కోల్పోతాడా, లేకపోతే వారానికి ఒకసారి కోల్పోతాడా, లేకపోతే సంవత్సరానికి ఒకసారి కోల్పోతాడా, లేకపోతే జీవితంలో ప్రతిరోజు కోల్పోతాడా తన విచక్షణ జ్ఞానాన్ని అనేది తెలియదు. మనిషి ప్రాణం అన్నిటికంటే విలువైందని మనం అన్ని చోట్ల చదువుకుంటూ ఉంటాం, చెప్తూ ఉంటాం. డబ్బు కంటే, గౌరవం కంటే, పరువు ప్రతిష్టల కంటే, లేకపోతే ఇంకోటి ఇంకోటి కంటే మనిషి ప్రాణం చాలా చాలా విలువైనది. చాలామంది ప్రాణాలని లెక్క చేయకోకుండా బలైపోయిన సందర్భాలు కూడా మనం చాలా చూసే ఉంటాం. అయితే ముఖ్యంగా యువతలో, నేటి సమాజంలో యువత ఎక్కువగా చేతలారా ప్రాణాలను కోల్పోవాల్సి వస్తుంది. అది రీల్స్ విషయంలో, లేకపోతే స్టంట్లు చేస్తూ వేగంగా బైకులు నడుపుతూ, లేకపోతే సినిమాలకు వెళ్ళి ముఖ్యంగా తోపులాటల్లో మొదటి రోజే చూడాలనుకొని, లేకపోతే ఇప్పుడు లేటెస్ట్గా క్రికెటర్ల రూపంలో. క్రికెట్ అనేది ఒక పిచ్చి అభిమానంగా మన దేశంలో యువతకి, చాలామందికి, కోట్ల మందికి తెలిసిన ఆట, చాలా అభిమానించే ఆట. మన దేశంలో ముఖ్యంగా యువత రెండే రెండు అంశాలలో తమ విలువైన కాలాన్ని అలాగే విలువైన ప్రాణాల్ని కూడా పోగొట్టుకుంటుంది అనేది మనం చాలా సందర్భాల్లో చూసాం. ఆ రెండు విషయాలు, ఒకటి సినిమా, రెండు క్రికెట్. రెండు కాలాన్ని వృధా చేసేటియే, అలాగే కొన్ని సందర్భాల్లో ప్రాణాలను కూడా తీసేటివే. మొదటి రోజే సినిమా చూడాలి, మొదటి ఆటే చూడాలి, బెనిఫిట్ షో చూడాలి, వెళ్ళిన అభిమాన నటుడికి, యాక్టర్కి జేజేలు పలకాలి, వీలలేయాలి, ఎగిరేయాలి, తిరిగి క్షేమంగా ఇంటికి వస్తే బతికినట్టు, లేకపోతే ఆ తోపులాటలో తొక్కిసలాటలో మీ ఇంటికి మీ డెడ్ బాడీ వస్తుంది. మళ్ళీ దాన్ని తిరిగి ప్రభుత్వాల మీద వేయడం. ముందు మన విచక్షణ జ్ఞానం ఎక్కడుంది? నువ్వు పోతే చస్తావు, ఆ తొక్కిసలాట్లో నువ్వు పోతే చస్తావు. ఆ విషయం నీ బుర్రకు పని చేయక నీ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి నీ సినిమా నటుడి కోసం నీ ప్రాణాల్ని పణంగా పెడుతున్నావు. నీ ఇంట్లో నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, నీ మీద గంపెడు ఆశలు పెట్టుకున్నారు, నీకు ఒక భవిష్యత్తు ఉంది, నీకు ఒక కుటుంబం ఉంది. నువ్వు చస్తే నీ ఒక్కడితోనే సరిపోదు, నీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది.
ఇంత బేసిక్ కామన్ సెన్స్ లేని మనుషులు, యువత ముఖ్యంగా అకారణంగా అన్యాయంగా బలైపోతుంది. ఇక క్రికెట్కి వస్తే కోట్ల మంది అభిమానించే ఆట, దాన్ని నేనేం కించపరచట్లేదు. కానీ ఆట ఆటగా చూడాలి. ఆట కోసం పెట్టే సమయము కేవలం ఆ కొద్దిసేపు మాత్రమే దాన్ని టీవీ ముందో లేకపోతే ఇంకో చోటనో కాసేపు టైంపాస్ చేసి దాన్ని వదిలేయాలి. ఆ క్రికెట్ పిచ్చితో కొన్ని లక్షల మంది యువత, కోట్ల మంది యువత బెట్టింగ్లకు లోనైపోయి జీవితాలను ఛిద్రం చేసుకున్నారు, ఆత్మహత్యలకు లోనవుతున్నారు. రోజు రోజుకు ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా క్రికెట్ పిచ్చిలో పడిపోయి కెరీర్ని నాశనం చేసుకుంటూ సాక్షాత్తు ప్రాణాలు తీసుకుంటున్న ఉదంతాలు కోకొల్లలుగా ఉన్నాయి. వేలల్లో మరణాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ క్రికెటర్ల పిచ్చికి ఈరోజు మరో 11 మంది బలైపోయారు. ఏ IPL ఏదో ఆర్సీ జట్టు ఏదో గెలిచిందంటూ సంబరాలు చేసుకునే క్షణంలో బెంగళూరులో జరిగిన తొక్కిసలాటలో 11 మంది నిండు జీవితాలు బలైపోయాయి. అక్కడికి వెళ్తే నీ క్రికెటర్ నిన్నేమి హక్ చేసుకొని నీకేమీ కోటి రూపాయలు డబ్బు ఇవ్వడు, నీకేమీ ఆటోగ్రాఫ్ ఇవ్వడు. అది ఇంట్లో నుంచి కూడా చూడొచ్చు. ఒక క్రమశిక్షణ లేని యువత పోలీసులు వద్దని వారించినా, మొదట అనుమతి ఇవ్వకున్నా, లేదు మేము జరపాల్సిందే అని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బోర్డు, అనుమతి ఇచ్చిన ప్రభుత్వము, పోలీసులు మా వల్ల కాదని చెప్పినా కూడా బలవంతాన ఒప్పించి చేసిన ప్రయత్నానికి 11 మంది నిండు ప్రాణాలు బలైపోయాయి. ఎవరి మీద వేద్దాం ఈ తప్పు? విచక్షణ జ్ఞానం లేనటువంటి యువత మీద వేద్దామా? ప్రభుత్వాలు ప్రతిష్టకెళ్ళి మా టీం గెలిచింది కాబట్టి సంబరాలు చేయాలని ప్రభుత్వాన్ని నిందిద్దామా? లేకపోతే పోలీసులు ఫోర్స్ మాకు సరిపోదు, లక్షల మంది వస్తారు, అంత జనాన్ని నేను కంట్రోల్ చేయలేనని పోలీసులు ముందే హెచ్చరించిన వారి మాట పెడచెవున పెట్టిన ప్రభుత్వాన్ని నిందిద్దామా? ఎవరిని నిందించాలి ఇందులో? ఎవరు తప్పు ఉంది ఇందులో? ఇంతమంది ఇంత దారుణంగా చనిపోయి ఆ క్రికెట్ పిచ్చికి బలైపోతున్న వాళ్ళు ఇంకెంతమంది? Time pass, time pass, time pass. యువత, ఒకప్పుడు యువత కోసం, ఒకప్పుడు దేశం కోసం యువత రక్తాన్ని ఇచ్చేవాళ్ళు నేడు అదే యువత సినిమాలకు, క్రికెటర్లకు లేదా పనికిరాని వాటికి రక్తం చిందించి నేలపాలైపోయి చనిపోతున్నారు. దేశం కోసం చనిపోయే వాళ్ళు ఒకప్పుడు యువత, లేకపోతే సమాజం బాగు కోసం తమ జీవితాల్ని త్యాగం చేసేవాళ్ళు ఇప్పుడు అకారణంగా అన్యాయంగా నేటి యువత బలైపోతుంది. ఈ దేశానికి పెట్టని కోట మన భారతదేశ యువత. ప్రపంచంలో ఏ దేశానికి లేనంత మంది యువత మన దేశంలో ఉన్నారు. కానీ ఆ యువత నిర్వీర్యమైపోతుంది రోజు రోజుకి. ఈ రెండు కారణాలు, సినిమా, క్రికెట్, కొత్తగా వచ్చిన ఈ బెట్టింగ్ యాప్స్, కాలాన్ని, డబ్బుని, విలువైన కెరీర్ని నాశనం చేసుకుంటున్నారు.
ఎలా చెప్పాలనో, ఎవరికి చెప్పాలనో కూడా తెలియని పరిస్థితుల్లో అత్యంత బాధతో చేస్తున్న వీడియో ఇది. ఒకరోజు సినిమాకి వెళ్ళకపోతే, ఒకరోజు వెళ్ళి ఆ ఈవెంట్ని చూడకపోతే ఏమవుతుంది? మీ అభిమాన జట్టు గెలిచిందని దేశమంతా హైదరాబాద్లో, తమిళనాడులో, ఢిల్లీలో, మహారాష్ట్రలో అర్ధరాత్రి పూటొచ్చి బళ్ళను ఆపి, ట్రాఫిక్ జామ్లు చేసి, రంగులు జల్లి, ఇబ్బంది పెట్టి, బస్సులు నాపి, వాళ్ళను బెదిరించి, డ్రైవర్లను బెదిరించి, భయపెట్టి, ఒక హంగామా సృష్టించి, ఒక చోట ఒక గుంపు చేరితే ఆ గుంపు ఒక ఉన్మాదానికి తయారు చేస్తుంది, ఒక ఉన్మాదాన్ని క్రియేట్ చేస్తుంది. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియనంతగా ఆ గుంపు ప్రవర్తిస్తుందనేది మానసిక శాస్త్రవేత్తలు చెప్పే మాట, సైకాలజిస్టులు చెప్పే మాట, నా మాట కాదు. అందుకే ఒక గుంపులో ఒకడు మొదట ఒక దెబ్బేస్తే రెండో వాడు రెండు దెబ్బలేస్తాడు, మూడో వాడు ఏమైనా చేస్తాడు. ఎందుకంటే వాడు చేశాడు కాబట్టి నేను చెయ్యొచ్చు అనే ఒక లీనియన్స్ వస్తుంది. అలాగే ఆ గుంపు బయటకు వచ్చి, వేల మంది బయటకు వచ్చి ప్రభుత్వ ఆఫీసులను ధ్వంసం చేయొచ్చు, ప్రజల్ని భయభ్రాంతులు చేయొచ్చు. ఎవరైనా సరే ఆ ఆనందమో, ఆ కోపమో, ఆ ఉన్మాదంలో ప్రజల మీద తిరగబడచ్చు, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోవచ్చు, ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని పరిస్థితికి దాపురించవచ్చు. ఇది కాదు మనం కోరుకునేది, ఇది కాదు మన దేశ యువత నుంచి ఆశించేది. ఎవరు తెచ్చిస్తారు ఆ ప్రాణాలని? వెళ్తే ఏమవుతుంది? జస్ట్ 5-10 మినిట్స్ లేకపోతే 15 మినిట్స్ ఆనందం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ క్రికెట్ జట్టు ఏదైతే ఉందో, ఆ క్రికెట్ జట్టు జరిగిన రోజున, ఫైనల్స్ రోజున కేవలం ఒక్క కర్ణాటకలో 157 కోట్ల రూపాయల మందు తాగారు యువత. అంటే వ్యసనానికి, ఒక వ్యసనానికి, మందనే వ్యసనానికి బానిసలవుతూ కాలాన్ని వృధా చేస్తూ, ఆ ఆటలో లీనమైపోతూ, కెరీర్లు నాశనం చేసుకుంటూ, చదువు మీద శ్రద్ధ లేకుండా, ఉద్యోగం మీద ఫోకస్ లేకోకుండా, సమయం మొత్తం దానికే, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ క్రికెట్ దాని మీదనే జీవితాన్ని పెట్టి, పణంగా పెట్టి, అది చూడకపోతే ఏమైపోతామో అనే పరిస్థితికి తీసుకొచ్చిన పరిస్థితుల్ని ఏమని వర్ణించాలి? ఆడేవాళ్ళు హ్యాపీగా ఉన్నారు, బోర్డు బాగుంది, అందరూ బాగున్నారు. కానీ నీ కుటుంబంలో విషాదం నెలకొంది, నీ కుటుంబంలో నీ మరణం జరిగింది, లేదా రేపు నీ కుటుంబంలో ఇదే విషాదం జరగవచ్చు. కాస్త ఆలోచన, కాస్త విచక్షణ జ్ఞానం. ఇకనైనా ఈ సినిమా, ఈ క్రికెట్, ఈ బెట్టింగ్ యాప్స్ కాలాన్ని, కెరీర్ని నాశనం చేసుకోవద్దని ప్రతి ఒక్క యువతకి విజ్ఞప్తి చేస్తున్నాను. భారతదేశ యువత ఒక మెరికల్ లాంటి వాళ్ళు, మిరాకిల్స్ చేస్తారు.
ప్రపంచం మొత్తం తెలుసు ఆ విషయం. కాకపోతే సరైన గైడెన్స్ లేదు మన యువతకి. తల్లిదండ్రుల మాట వినట్లేదు, ఈ స్కూల్లో టీచర్ల మాట వినట్లేదు, కాలేజీలలో లెక్చరర్ల మాట వినట్లేదు, సొసైటీ మాట వినట్లేదు, మేధావుల మాట వినట్లేదు, ప్రభుత్వాల మాట అసలే వినట్లేదు, మంచి చెప్పిన ఎవరి మాట వినట్లేదు నేటి యువత. చివరికి ఇలా బలైపోతున్నారు. ఆలోచించండి. బాధిత కుటుంబాలకి తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఇంకోసారి ఇలాంటి ఘటనలు జరగకోకుండా ఎవరికి వారు బాధ్యతతో ప్రవర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఇన్పుట్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.